యేసయ్యా, యేసయ్యా.
Hope nireekshana TV ప్రేక్షకులకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. యేసు ఈ భూమి మీద గడిపిన చివరి రోజుల్లోని శనివారం నుండి మంగళవారం వరకు 4 భాగాలుగా చెప్పుకున్నాం. ప్రస్తుతం మనం బుధవారం నాటి విశేషాల గురించి ధ్యానించుదాం. యేసును సిలువ వేయబోయే ముందు జరిగిన పరిణామాలలో మొదటి అంకం బుధవారం నుండే ప్రారంభమవుతుందని అనుకోవచ్చు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 1-2 వచనాలను గమనిస్తే, యేసు ఈ మాటలన్నీ చెప్పి చాలించిన తర్వాత జరిగినదేమనగా, ఆయన తన శిష్యులను చూచి 2 దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుననియు, అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పెను. ఈ వాక్యాన్ని బట్టి యేసు మరో 2 రోజుల్లో అంటే శుక్రవారం జరిగే తన అప్పగింతను గురించి శిష్యులకు ముందుగానే సూచించాడు అని భావించవచ్చు. ఎవరూ ఈ విషయానికి ఆ బుధవారం అంత ప్రాముఖ్యతను ఇచ్చి ఉండకపోవచ్చు. కానీ తన ప్రియకుమారుడైన యేసుకు సంబంధించి దేవాది దేవుడు ఏనాడో రచించిన ప్రణాళికలు నెరవేరక తప్పదు కదా.
ప్రజలలో రోజురోజుకు యేసుక్రీస్తు ఎడల పెరుగుతున్న ఆదరణ, ఆయన యందు విశ్వాసాన్ని చూసి యేసును ఏ విధంగానూ ఎదుర్కొనలేని అప్పటి ప్రధాన యాజకులు, పెద్దలు, పరిసయ్యులు, సద్దుకయ్యలు నిద్రకు దూరమవుతారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే తమ ఉనికికే ప్రమాదం ఏర్పడుతుందని, ప్రజల్లో విశ్వాసం తగ్గి తమ బ్రతుకు బండారం బయటపడుతుందని భావిస్తారు. అలాంటి పరిస్థితి రానివ్వకూడదని, దీనిని ముందుగానే అడ్డుకోవాలని నిర్ణయించుకొని ఆ రోజు అంటే బుధవారం ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలు కలిసి కైపా అను ప్రధాన యాజకుని ఇంట సమావేశమవుతారు. ఆ రహస్య సమావేశ పరమార్థం ఎలాగైనా యేసును పట్టుకుని చంపాలి అని.
అవి పండుగ దినాలు కాబట్టి యేసుకు ఏదైనా హాని తలపెడితే ప్రజలలో అలజడి కలుగుతుందని, అందుకు అనువైన సమయం కొరకు వేచి చూద్దామని వారు అనుకుంటారు. కానీ తగిన సమయం దగ్గరలోనే ఉందని, అవకాశం తనంతట తానే వెదుక్కుంటూ వచ్చి వారి పనిని మరింత సులువు చేస్తుందని ఆ క్షణాన వారు ఊహించి ఉండరు. వారిని వెదుక్కుంటూ వచ్చే ఆ అవకాశం పేరు యూదా ఇస్కరియోతు. ఇక్కడ మనం ఇస్కరియోతు గురించి చెప్పుకోవాలి. యేసు స్వభావానికి పూర్తి విరుద్ధమైన స్వభావం యూదాది. కొంత అతివాద లక్షణాలు, మరికొంత విప్లవభావాలు కలిగినవాడు ఈ యూదా.
రాజ్యాధికారమే యూదా లాంటి వారి అంతిమ లక్ష్యం కాగా దానిని సాధించడానికి ఎంతకైనా తెగబడే దుందుడుకు స్వభావం కలిగిన వాడు యూదా ఇస్కరియోతు.
యేసు కోరుకునే రాజ్యం వేరు, అది ఈ లోకానికి సంబంధించినది కాదు. ఆయన ప్రేమతత్వం ఈ లోకానికి పూర్తిగా విరుద్ధం. కాబట్టి మొదటి నుండి యూదా యేసు మిగతా శిష్యులలో భిన్నమైన వానిగా ఉండేవాడు. యూదాకి మిగిలిన 11 మంది శిష్యుల్లోని ఏ ఒక్కనితో కూడా సత్సంబంధాలు ఉండేవి కావు. అలాంటి పరిస్థితుల్లో యూదా యేసుకు శిష్యునిగా ఉండలేక, బయటపడి బ్రతకలేక ఓ నిర్ణయానికి వస్తాడు. ఆ నిర్ణయం ఏమిటంటే యేసును ప్రధాన యాజకులకు అప్పగించడం. అతడు ఆ నిర్ణయం క్షణికావేశంలో తీసుకున్నా దాని ఫలితం మాత్రం భూమి భరించలేనంత.
దుర్మార్గపు ఆలోచనలతో, విపరీత మనస్తత్వంతో మిగిలిన శిష్యులతో కలిసి ఇమడలేక, ఒంటరిగా మనగలిగే స్థైర్యము లేక యూదా సాతాను ఆలోచనలను ఆశ్రయిస్తాడు. ఆ రోజు యూదా ప్రధాన యాజక బృందాన్ని రహస్యంగా కలిసి, నేను యేసుని మీకు అప్పగించిన యెడల నాకేమి ఇత్తురని వారిని అడుగుతాడు. వెదకబోయిన తీగే తమ కాళ్లకు తగిలినట్లుగా ప్రధాన యాజకులు, పెద్దలు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఎంతో సంతోషించి 30 వెండి నాణెములకు బేరం కుదుర్చుకుంటారు. యాజక బృందంతో మంతనాలు జరిపి యేసును అప్పగించుటకు అంగీకరించిన యూదా ఇస్కరియోతు తిరిగి మరలా యేసు దగ్గరకు వచ్చి మామూలుగా ఏమీ తెలియని వాడిలా శిష్యులతో కలిసిపోతాడు. ఇక యూదా ముందు ఉన్నది ఒకటే లక్ష్యం, అదను చూసి యేసును ప్రధాన యాజక బృందానికి అప్పగించడం, ముందు కుదుర్చుకున్న ఒప్పందం మేరకు యేసును అప్పగించడం ద్వారా లాభించిన 30 వెండి నాణేలతో పలాయనం చిత్తగించడం. ఇక ఆ రోజు నుండి యేసును అప్పగించేందుకు తగిన సమయం కొరకు యూదా ఎదురు చూస్తూ ఉంటాడు.
సంకుచిత స్వభావంతో కపటమైన మనస్సును కలిగి శిష్యులలో ఏ ఒక్కరితో సరిపడని యూదాను ఆనాడు యేసు తన శిష్యునిగా స్వీకరించి మిగిలిన 11 మందితో సమానంగా ఆదరించాడు, ఆశ్రయాన్ని కల్పించాడు. యూదా ఇస్కరియోతు ద్వారానే తను సైనికులకు అప్పగింపబడతానని యేసుకు ముందే తెలుసు. అప్పగింపబడిన తనను ఘోరాతి ఘోరంగా హింసించి ఏమాత్రం కనికరం చూపించక శిలువకు వ్రేలాడదీసి చంపుతారని తెలుసు. అయినా కూడా అంతటి ఘోరానికి కారకుడయ్యే యూదాను అన్నీ తెలిసే యేసు మిగిలిన శిష్యులతో సమానంగా గౌరవించాడు, ప్రేమించాడు. కేవలం 30 వెండి నాణేలకు ఆ దేవాది దేవుణ్ణే ఆనాడు అమ్ముకున్న యూదా కంటే నీవు క్షమించరాని పాపాలు చేసి ఉన్నావా? ఆలోచించు. ఎంతటి ఘోర పాపినైనా ఆదరించి అక్కున చేర్చుకునే గొప్ప ఆదరణకర్త మన తండ్రి. మన పాపాలను క్షమించి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించే ఆ పరమతండ్రి యందు నీవు గొప్ప నమ్మిక విశ్వాసము కలిగి జీవించు. నీ పాపాలను క్షమించి నీ ఉన్న పరిస్థితుల నుండి విడుదలను అనుగ్రహించమని ప్రార్థించు. యూదాని అక్కున చేర్చుకున్న తండ్రి నిన్ను ఎందుకు విడిచిపెడతాడు? తప్పక ఆ మహోన్నతుడు నీ పాపాలను క్షమిస్తాడు, నీ స్థితిగతులను మారుస్తాడు, తన బిడ్డగా మలుచుకుంటాడు.
ఇక యేసు జీవితంలోని చివరి గురువారం గురించి తరువాతి ఎపిసోడ్లో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ కామెంట్ను పోస్ట్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించగలరు. దేవుని నిండైన ఆశీర్వాదాలు మీరు మెండుగా పొందుకోవాలని ఆశిస్తున్నాము. Thank you. Praise the Lord. Amen.